మామూలుగా అయితే ధ్యానంలో తలకాయ ముందుకు పడిపోయినా that's okay, పర్వాలేదు.
ఓకే.
అయితే ఏంటంటే ముఖ్యంగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళు అలా ముందుకు పడితే కొంచెం ఇక్కడ నొప్పి వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం తలకాయ స్ట్రైట్గా ఉండేందుకు స్పాండిలైటిస్ పట్టి కానీ, లేకపోతే వెనకాల ఏమైనా కిటికీ ఉందనుకో, ఇక్కడ నుంచి అలా చిన్న మన టవల్ కానీ తీసుకుని కిటికీ కట్టేసుకుని అలా వెనకాలకే ఉంటారన్నమాట.
ఓకే.
అలా చిన్న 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 టెక్నిక్స్ చేయొచ్చు. ధ్యానంలో నిద్రపోవడం అనేది వస్తే పర్వాలేదు, ఏం తప్పేం లేదు. అది ధ్యానంలో నిద్రపోతున్నా, గురక పెడుతున్నా ఏం తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళకి అది ఫాస్ట్ ఛార్జింగ్లో అది సహజమే. ఫాస్ట్ ఛార్జింగ్ అంటే మన మైండ్ కూడా పక్కన పెట్టేసి ఫాస్ట్ రీఛార్జ్ అవ్వడానికి అది నిద్రలాగా వచ్చేస్తుంది. దాన్ని yoga nidra అంటాం. మామూలుగా నడుము వాల్చి పడుకునే బదులు అంటారు కొంతమంది, దీని బదులు మామూలుగా వెళ్ళి నడుము వాల్చి పడుకోవచ్చు కదా అంటారు. కానీ నడుము వాల్చి పడుకునే కన్నా ఈ కూర్చుని రిలాక్స్ అవ్వడం వల్ల ఇంకెక్కువ శక్తి వస్తుంది, తక్కువ సమయంలో ఇంకెక్కువ ఫాస్ట్ రీఛార్జింగ్ అవుతుంది అనమాట.
అవును.